ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడుతారు అనే విధంగా దాని మీద చాలా బెట్టింగ్స్ జరుగుతున్నాయి. ఒక రకంగా ఎవరు ఇదమిద్దంగా చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే చాలా నెక్ టు నెక్ పోటీ, పోటాపోటీ నువ్వా నేనా అనే పరిస్థితి ఉంది ఇటు కూటమికి అటు జగన్మోహన్ రెడ్డికి. ఈ దశలో కొన్ని ఊహాజనిత ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. అందులో ప్రధానంగా మరి టీడీపీకి ఒరిజినల్గా ఒంటరిగా టీడీపీకి మ్యాజిక్ ఫిగర్ అంటే నూట డెబ్బై ఐదు సీట్లలో ఎనభై ఎనిమిది సీట్లు రాకపోతే అప్పుడు ఏమవుతుంది అంటే మిత్రపక్షాలైన బీజేపీ, జనసేనకు వారికి వీరికి కొన్ని సీట్లు వస్తే ఆ సీట్లతో కలుపుకొని ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటితే మిత్రపక్షాల మద్దతు తీసుకుంటే ఏమవుతుంది? అప్పుడు కేంద్రంలో వీడు అవసరం లేకుండా, అంటే ఆంధ్రప్రదేశ్లోని ఎంపీల అవసరం లేకుండా సుస్థిర ప్రభుత్వం ఏర్పడితే అప్పుడు ఏమవుతుంది? ఈ మూడు ప్రశ్నలకు జవాబు చెప్పుకోవాలంటే మొట్టమొదటిగా కూటమి ఉంది కనుక సింగిల్గా మెజార్టీ రాకపోతే కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తారు. కానీ అప్పుడు సింగిల్ మెజార్టీ పార్టీ ఏది ఉంటుందో దానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి మొట్టమొదటిగా. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి కనుక సింగిల్ మెజార్టీకి కొంచెం తక్కువ ఉన్నా కూడా సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉన్నప్పుడు ఫస్ట్ వారికి అవకాశం ఇస్తారు. తర్వాత వాళ్ళ మిత్రపక్షాలు ఏర్పరచుకోవడం, అప్పుడు బీజేపీ పాత్ర ఏముంది అని మనం ఆలోచన చేయాలి. బీజేపీకి నాలుగో ఐదో ఎన్ని వచ్చిన సీట్లు, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం తక్కువ వచ్చినాయి అనుకోండి, ఈ ఊహ ఊహ కూడా మనం చేయాల్సి ఉన్నది. కనుక అప్పుడు జగన్మోహన్ రెడ్డి వైపు ఉంటారా బీజేపీ వాళ్ళు, లేకుంటే టీడీపీ కూటమిలో ఉంటారా అనేది ఒకటి. రెండోది ఏంటంటే మన పైన అంటే ఇప్పుడు ఈ మూడు ప్రశ్నలకు ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ ఫిగర్ దాటకపోతే టీడీపీ, ఇప్పుడు జనసేన బీజేపీ మద్దతు కనుక ఎనభై ఎనిమిది దాటేటట్టయితే పవన్ కళ్యాణ్ రేపు చక్రం తిప్పుతారా? తిప్పొచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ను నమ్ముతారా బీజేపీ మోడీ, లేకపోతే చంద్రబాబు నాయుడు నమ్ముతారా అంటే పవన్ కళ్యాణ్ మొదటి నుంచి ఉన్న మిత్రుడు కనుక నమ్ముతారు. అంతకుముందు మిత్రుత్వం పోయింది, చెడిపోయింది కదా చంద్రబాబు నాయుడుతో, పవన్ కళ్యాణ్తో కూడా చెడిపోయింది. కానీ ఇద్దట్లో ఎవరు అంటే పవన్ కళ్యాణ్ని చక్రం తిప్పే ప్రయత్నం ఉంటుంది, ఉప ముఖ్యమంత్రి కానీ ఇతరత్ర. అప్పుడు కేంద్రంలో ఉన్న బీజేపీ ఏం చేస్తుంది అంటే కేంద్రంలో ఉన్న బీజేపీ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వస్తే వాళ్ళ వాళ్ళతో మద్దతు పొందుతుంది. రాకపోతే ఏ ప్రభుత్వాన్ని గట్టిగా లేకపోతే వారు మద్దతు ఇచ్చిన ప్రభుత్వాన్ని ఆటబొమ్మలా వాడుకుంటారు, అది ఉన్నది. అట్లాగే అప్పుడు టీడీపీని వీక్ చేస్తారా? అసలు దేశవ్యాప్తంగా బీజేపీకి ఉన్న చెడ్డ పేరు ఏంటంటే ప్రాంతీయ పార్టీలను ఒకటొకటిగా హననం చేస్తున్నారు, మింగేస్తున్నారు, రాష్ట్రాలను మింగేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే వారితో స్నేహం చేసిన వారు ఎవరు కూడా ఎదగడం లేదు అనే ఒక అపవాదం అయితే ఉన్నది. ఆ అపవాదంలో ప్రధానంగా ఇప్పుడు అకాలీదళ్ చెడిపోయింది, ఇటు పక్కన మనకు శివసేన చెడిపోయింది, ఇట్లా ఏడెనిమిది మిత్రపక్షాలు ఇంక్లూడింగ్ అంతకుముందు ఉన్న ఎన్డీఏలో ఉన్న తెలుగుదేశం కూడా వాస్తవం తెలుసుకుని దూరమైంది. కనుక మళ్ళీ ఇప్పుడు అందరూ దగ్గర అవుతున్నారు, కాదనడం లేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో బీజేడీని అంటే మనకు బిజు జనతాదళ్ పార్టీ గురించి మనం మాట్లాడాల్సి ఉంటుంది. ఒరిస్సాలో మిత్రపక్షం కాని మిత్రపక్షంతో పోటీ కలిపి కలిసి రెండు వేల పంతొమ్మిదిలో చేస్తే ఎనిమిది సీట్లు బీజేపీకి వచ్చినాయి, పన్నెండు సీట్లు మొత్తం ఇరవై ఒకటిలో మనకు ఎంపీ సీట్లలో బీజేడీకి వచ్చినాయి, ఒక సీటు కాంగ్రెస్కి వచ్చింది. ఇప్పుడు బీజేడీని ముఖ్యంగా నవీన్ పట్నాయక్ బాగా పట్నాయక్ మీద బాగా విమర్శ పెడుతూ ఒంటరిగా ఎదగాలని ప్రయత్నం చేస్తుంది బీజేపీ, చేసింది కూడా మొన్నటి ఎన్నికల్లో. అప్పుడు ఒక ప్రాంతీయ పార్టీని అణగదొక్కే క్రమంలో ఇట్లాగే అన్ని పార్టీలను మెల్లమెల్లగా తినేస్తుంది. అంటే మర్రి చెట్టు కింద ఏ వృక్షము ఎదగదు అన్నట్టు, ఒకవేళ ఎదిగినా కూడా దాన్ని మర్రి చెట్టు నీడ కప్పేస్తుంది అన్నట్టు బీజేపీ పార్టీ ప్రాంతీయ పార్టీని వీక్ చేస్తున్నది, ముఖ్యంగా సమాఖ్య స్ఫూర్తిని నాశనం చేస్తున్నది, సమాఖ్య స్ఫూర్తిని కాలరాస్తున్నది అని ఒక మాట ఉన్నది. అది మనకు ప్రతిపక్షాలు అన్నా అనకపోయినా ప్రతిపక్షాలు అంటున్నది విమర్శనే నిజమైతే మరి ఇది జరుగుతుంది అదే కదా. కనుక ఈ రకంగా చూసుకుంటే మొత్తం మీద బీజేపీ ఈ నాలుగైదు ఊహాజనిత ప్రశ్నలకు సమాధానం ఏంటంటే చివరిగా బీజేపీ ప్రాంతీయ పార్టీలు మింగేస్తుంది. ఒకవేళ ప్రాంతీయ పార్టీలో ఏ దానికి ఎక్కువ తక్కువ మెజార్టీ తేడా లేకపోతే దాని ఇష్టం ఉన్న పార్టీని చూజ్ చేసుకుంటుంది, అంటే దాని ఇష్టం ఉన్న ఎంపిక చేసుకుంటుంది. దాన్ని ఎంతకుముందు చెప్పాను. ఒకవేళ ఇటు పక్కన జనతా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డికే తక్కువ మెజార్టీ వచ్చి సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఎదిగితే అప్పుడు ఆటోమేటిక్గా అటు పక్క పోయే అవకాశం ఉంటుంది. కనుక ఏదేమైనా సరే ఏపీ ప్రజలు విఘ్నులు కనుక హంగ్ అసెంబ్లీని తీసుకురారని నేను అనుకుంటున్నాను. చివరిగా ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ ఏదైనా ఒక పార్టీ గ్యారంటీ దాటుతుంది. అటుపక్క వైసీపీ కావచ్చు, ఇటుపక్క జగన్మోహన్ మనకు చంద్రబాబు నాయుడు కావచ్చు, టీడీపీ కావచ్చు. ఈ రెండు పక్కల అవకాశాలు దగ్గరగా ఉన్నాయి. కానీ అప్పట్లాగా one why not one seventy five అనే పరిస్థితి లేదు, నూట ముప్పై నూట అరవై నూరు ఇట్లా లేదు. రెండు వేల పద్నాలుగు ఫలితాలు పునరావృతం అవుతాయని నేను అనుకుంటున్నాను. రెండు వేల పద్నాలుగు ఫలితాలు అంటే చంద్రబాబు నాయుడు గెలవడం, వైసీపీ ఓడిపోవడం కాదు. ఆ రకంగా వందకు అటు ఇటుగా ఎవరికి వచ్చినా ఐదు పర్సెంట్ అటు తేడాగా ఒక లార్జెస్ట్ పార్టీగా వందకు అటు ఇటుగా మాత్రమే ఏ పార్టీ అయినా ఉంటుంది, టీడీపీ కావచ్చు వైసీపీ కావచ్చు అని నేను ఊహిస్తున్నాను. ఏదేమైనా సరే పార్టీలను కబళించడంలో అంటే మనకు జనతాదళ్ బీడీ బీజేడీని చూస్తే మనకు మిత్రపక్షంగా లేకపోయినా మిత్రధర్మాన్ని పాటించిన బీజేడీని ఎట్లా అతలకుతలం చేశారో బీజేపీ వాళ్ళు, మరి అదే పద్ధతి మిగతా రాష్ట్రాల్లో ఉంటుందేమో అనుకుంటున్నాను నేను. సమాఖ్య స్ఫూర్తికి భంగం కలుగుతుంది. ఏదైనా సరే ఈ ఊహాజనిత ప్రశ్నలకు మనం సమాధానం చెప్పుకోవాలంటే, సమాధానం దొరకాలంటే జూన్ నాలుగు దాకా ఆగాల్సిందే.
ఏ అజయ్, మీ నాన్నగారిని చూడు. ఈ వయస్సులో మనం ఇలా ఉండగలమా?
తప్పకుండా ఉంటాం, నాన్నగారిలా సరైన ప్లానింగ్ చేసినట్లయితే.
అని మనం ఈ వయసు వచ్చే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది కదా.
అసలు కాదు, మేము ఇప్పుడు ఇన్వెస్ట్ చేసాం ఎల్ఐసి వారి న్యూ జీవన్ శాంతిలో. ఇది మనకి డిఫర్డ్ యాన్యుటీని ఇస్తుంది, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత క్రమం తప్పని ఆదాయం.
I see.
ఆహా, ఎల్ఐసి.
ఎల్ఐసి యొక్క యాన్యుటీ ప్లాన్స్ ఇస్తాయి యాన్యుటీ ఆప్షన్స్ మరియు క్రమం తప్పని ఆదాయం పొందడంలో సౌలభ్యం కూడా. ఎల్ఐసి ప్రతి క్షణం మీ తోడు.